సోషల్ మీడియాలో పరిచయం పెంచుకొని ఈవెంట్ చేద్దామని పిలిచి ఫోటోగ్రాఫర్పై హత్యకు పాల్పడ్డాడు షణ్ముఖ తేజ అనే వ్యక్తి. ఈవెంట్ పేరుతో పిలిచి కెమెరాలు, పరికరాలు దొంగలించి ఈ దారుణానికి ఒడిగట్టాడు. వారం రోజుల తర్వాత ఘటన వెలుగులోకి రావడంతో నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కనబాబు అందిస్తారు.
కోనసీమ జిల్లా రావులపాలెంలో జరిగినటువంటి హత్యకు సంబంధించి సాయి కుమార్ మృతదేహాన్ని అయితే విశాఖ తీసుకురావడం జరిగింది. సుమారుగా అర్ధరాత్రి సమయంలో కూడా తన మిత్రులందరూ కూడా తను వెళ్ళిపోతున్నటువంటి బాధని తట్టుకోలేక వందలాది మంది అయితే తరలి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సాయి ఎంత మంచోడో, ఎలాంటి వ్యక్తో ఇక్కడ ఉన్నటువంటి మనం జనం చూస్తే అర్థమవుతుంది. సుమారు ఒంటి గంటన్నర రెండు గంటల ప్రాంతంలో కూడా ఎంతమంది వచ్చారు అంటే సాయి తాలూకా మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది. సాయి అందరిలోని కూడా చాలా కలివిడిగా తిరిగేవాడు, అందరితో చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. కేవలం కెమెరా ఎక్విప్మెంట్ కోసమే ఈ హత్య చేశారా లేదా మరే ఇతర కోణాలు ఏమైనా ఉన్నాయా అనే దానిలో పోలీసులు ఖచ్చితమైనటువంటి నిర్ధారణ అయితే చేయాలి. ఎంక్వైరీలో పూర్తి కోణాలు నిజ నిర్ధారణలు చేసి దోషులను అయితే శిక్షించాలి. అయితే ప్రస్తుతం వాళ్ళ తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, మన వైజాగ్ నుంచి ఎప్పుడు బయలుదేరాడు, అక్కడికి ఏం జరిగింది?
నా కొడుకు బాబు బాబు ఇరవై ఆరో తారీఖున వెళ్ళినాడమ్మా. వెళ్ళి నాకు ఫోను చేశాడు. నా కొడుకు పొద్దున్న వెళ్ళాడని తెలీదు నాకు. పది నిమిషాలు తక్కువ ఎనిమిది ఫోన్ చేసి రాత్రి, అమ్మా నేను రాజమండ్రి వెళ్తాను, ఈ లెవెలో నాకు తెలీదు, వీళ్ళతో ఈవెంట్కి వెళ్తాను, ఒకవేళ నాకు నచ్చితే రెండు రోజులు ఉంటాను, లేకపోతే వచ్చేస్తాను, పదిహేను రోజులు ఈవెంట్, నేను అందుకని వెళ్తాను అని చెప్పాడమ్మా నా కొడుకు. నాకు ఒకవేళ నా ఫోన్ నెంబర్ అవ్వకపోతే ఈ నెంబర్ ఎడతాను, ఆ నెంబర్ ఫోన్ చెయ్యని నా కొడుకు ఎంబటే ఫోన్ ఎట్టేశాడు. అప్పటికే జరుగుతుంది, మేము కనుక్కోలే పనం బాబు, మాకెంత అన్యాయము జరుగుతుందనుకోలేదు బాబు.
పోలీసులు ఏం చెప్తున్నారమ్మా? ఇప్పుడు నిందితులు ఎవరన్నా అదుపులోకి తీసుకున్నారా? వాళ్ళు ఎలా అంటే ఏ పొజిషన్లో ఇదంతా చేశారని చెప్తున్నారు?
విశాఖపట్నం, విశాఖపట్నం బక్కన్నపాలెం పోలీసులు అంటే అందుబాటులో ఉన్నారు. దేనికైనా ముందుకు రావడం, దేనికైనా వాళ్ళేనండి మా దేవుళ్ళు. అది
వాళ్ళు చూశారండి, ఒక అమ్మాయి ఉందండి, ఇద్దరు అబ్బాయిలును ముగ్గురు కలిపిని నా కొడుకుని ట్రాప్ చేసి పదిహేనో తారీఖున చంపేద్దాం అనుకున్నారంట. నా కొడుకు నా కొడుకు ఇక్కడ ఈవెంట్ ఉందని ఉండిపోయాడు. మళ్ళీ ఈవెంట్ ఉన్నా
కేవలం కెమెరా ఎక్విప్మెంట్స్ కోసమే చంపేశారమ్మా, మరి ఇతర కారణాలు ఏమన్నా మీకు అనుమానం?
వాళ్ళ కోసం అండి.
మాకు ఇతర కారణాలు ఏవి ఉన్నట్టయితే తెలియదండి. కేవలం కెమెరాల కోసమే చంపేశారండి. కేవలం కెమెరాల ఫోటోలు అయి పెట్టించుకున్నారు. పన్నెండు లక్షల రూపాయల కెమెరాలు పట్టుకొని వెళ్ళాడు నా కొడుకు. ఆ కెమెరాలు చూసి కెమెరాలు తీసుకొని ఎంబటి కారు ఎక్కంగానే చంపేశాడు. ఆడు చంపినోడు ఎంత ధైర్యంగా చెప్తున్నాడో తెలుసండి. ఆడు అలాంటోడికి మాత్రం ఎట్టి పరిస్థితులైనా ఉరిశిక్ష వేయించండి. వాళ్ళ ముగ్గురికి ఎట్టి పరిస్థితులైనా ఉరిశిక్ష.
కొత్త ఫోన్ అవడం వల్ల వాట్సాప్ తీయడం రాలేదు అక్కకి. వెంటనే లేకపోతే చూసుకుంటే ఈ కారు నెంబర్ ఎందుకు ఎట్టాడో అని మేము అనుకుందాం. రెండో రోజు అయిన తర్వాత మేము మా ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటే కారు అమ్మ కారు ఎందుకో కారు నెంబర్ ఎందుకో ఉన్నదని ఆ రోజు మాకు అనుమానం వచ్చి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ ఇవ్వడం జరిగిందండి. లేకపోతే నాకు అంత తెలుగుగా కారు నెంబర్ ఎట్టపోతే మేము బ్రతుకున్నన్నాళ్ళు మా కొడుకుని మేము కానలేకపోదామండి. అంత ఘోరాతి ఘోరమైన నేరం జరిగింది మాకు.
ఇలాంటి ప్రపంచంలో
ఇలాంటి నేరం
ఇలాంటిది ప్రపంచం జరగకూడదు.
జరగకూడదండి, ఇలాంటి చావు జరగకూడదు, జరగకూడదు.
ఎటు ఎటు ఇలాంటి ఉండ ఇలాంటి ఉండకూడదు ఏరియాలో. అది
దయచేసి వాళ్ళకి ఎన్ ఎన్కౌంటర్ మాత్రమే చేయాలండి. మాకు కావాల్సిన న్యాయం వల్ల వాళ్ళకి ఎన్కౌంటర్ చెయ్యాలి. వాళ్ళు వెనకాల ఉంటారు, ఇంకిద్దరో ముగ్గురు ఉంటారు, ఉండకుండా ఇద్దరు అయితే చేయలేరు. ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అది అడివండి, వచ్చిన వాళ్ళందరూ చూశారు. ఇద్దరు అయితే చేయలేరు, ఉన్నారు ఉన్నారు. ప్రాసెస్ మాత్రం నడుస్తుంది. పదిహేనో తారీఖు ఆడిది ఎంత ధైర్యం చెప్పాడో, నేను పదిహేనో తారీఖునే వాళ్ళు చంపేద్దాం అనుకున్నాను నేను.
ప్రస్తుతానికైతే విశాఖలో ఉన్నటువంటి ఈ ఈ యొక్క సిచ్యువేషన్ అంతా కూడా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలని కూడా ఒక్కసారిగా కలకలం అయితే రేపింది. ఇలాంటి మళ్ళీ